భారతదేశంలో అనేక ఆలయాలు ఉన్నాయి. కానీ ఒక ఆలయముంది, శాస్త్రం కూడా సరైన సమాధానం చెప్పలేని రహస్యాలు దాగ ఉన్నాయి. అదే ఒడిశాలోని జగన్నాథ్ పూరి ఆలయం. ఈ ఆలయం రహస్యాలను తెలుసుకుంటే మీరు ఆశ్చర్యపోతారు. జగన్నాథ పూరి ఆలయం పరిచయం. ఒడిషా రాష్ట్రంలోని పూరి పట్టణంలో గల ఈ మహా ఆలయం చార్ధామ్ యాత్రలో ఒకటి. క్రీస్తు శకం 12వ శతాబ్దంలో గంగవంశానికి చెందిన రాజు అనంతవర్మ చోగంగ దేవుడు ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయంలో ప్రధాన దేవతలు శ్రీ మహావిష్ణువు అవతారమైన జగన్నాథస్వామి, ఆయన అన్నయ్య బలభద్రుడు, అక్క సుభద్రమ్మ. వీరిని కలిపి చక్రరథంపై విహరించే దేవతలు అని భావిస్తారు. భక్తులు వీరిని పూరి జగన్నాథుడు అని పిలుస్తారు. ప్రతి సంవత్సరం జరిగే రథయాత్ర ఆలయానికి ప్రత్యేక గుర్తింపు. ఈ ఆలయం కేవలం ఆధ్యాత్మికతే కాదు, రహస్యాలతో కూడుకున్న అద్భుత చారిత్రక కట్టడం. జగన్నాథ ఆలయం గోపురమీద ఎప్పుడూ ఒక పెద్ద పతాకం ఎగురుతూ ఉంటుంది. కానీ విచిత్రం ఏమిటంటే గాలి ఏ దిశలో వీసినా ఆ పతాకం ఎప్పుడూ గాలికి వ్యతిరేకంగా ఎగురుతుంది. శాస్త్రవేత్తలు గాలి ప్రవాహాలు, ప్రత్యేక వాయు తరంగాలు అని చెప్పినా అసలు నిజమైన కారణం ఇప్పటికీ రహస్యంగానే ఉంది. ఈ ఆలయం గోపురం మీదుగా ఎప్పుడూ పక్షులు ఎగరడం జరగదు. ఎటువంటి హెలికాప్టర్, డ్రోన్ కూడా అక్కడ ఎగరడం కష్టం. ఎందుకు అంటే గోపురం దగ్గర చాలా బలమైన అయస్కాంత క్షేత్రం ఉందని ఒక అభిప్రాయం. కాని నిజమైన కారణం ఏమిటో ఎవరికీ తెలియదు. ఆలయం దగ్గర సముద్రముంది. బయట నిలబడి చూస్తే సముద్ర తరంగాల శబ్దం బాగా వినిపిస్తుంది. కాని ఆలయ గోడ లోపల అడుగు పెట్టగానే ఆ శబ్దం పూర్తిగా మాయం అవుతుంది. తిరిగి బయటికి రాగానే మళ్లీ వినిపిస్తుంది. ఈ శబ్ద రహస్యం కూడా ఇప్పటికీ ఎవరికీ అర్థం కాలేదు. జగన్నాథ ఆలయంలో ప్రతిరోజూ లక్షల మందికి ప్రసాదం తయారవుతుంది. అది ఒకే ఒక పెద్ద వంటింట్లో మట్టితో 7 గిన్నెలు ఒకదానిమీద ఒకటి పెట్టి వండుతారు. కాని ఆశ్చర్యం ఏమిటంటే ఎప్పుడూ పై గిన్నె ముందుగా ఉడుకుతుంది, తర్వాత కిందివి ఉడుకుతాయి. ఇది శాస్త్రానికి ఇప్పటికీ పజిల్ లాంటిదే. ప్రతి సంవత్సరం జరిగే రథయాత్రలో భారీ రథాలను తయారు చేస్తారు. ఒక్కో రథం దాదాపు 45 అడుగుల ఎత్తు ఉంటుంది, వందల టన్నుల బరువు ఉంటుంది. ఒక్క గోరు చాకెడు కూడా వాడకుండా కేవలం జాడి కట్టెలతో కట్టేస్తారు. అయినా అవి కూలిపోవడం జరగదు. ఇంత పెద్ద ఇంజనీరింగ్ రహస్యాన్ని కూడా శాస్త్రవేత్తలు ఇప్పటికీ ఆశ్చర్యంగా చూస్తారు. ఇంకా కొన్ని చిన్న చిన్న రహస్యాలు ఉన్నాయి. ఆలయం నీడ ఎప్పుడూ నేలపై పడదు. ఆలయమీద గాలి ఎప్పుడూ ఒకే దిశగా వీస్తుంది. ఆలయపు ప్రధాన ద్వారం దగ్గర వాసనలు, ధ్వనులు వేరేలా అనిపిస్తాయి. ఇన్ని శాస్త్ర వాస్తవాలు చెప్పినా జగన్నాథ్ ఆలయంలో దాగి ఉన్న రహస్యాలకు పూర్తి సమాధానం ఎవరూ ఇవ్వలేకపోయారు. ఇది దేవుని శక్తేనా, లేక మనం ఇంకా అర్థం చేసుకోలేని ప్రాచీన శాస్త్రమా? ఏదైనా సరే, జగన్నాథ్ పూరి ఆలయం ఎప్పటికీ ఒక అద్భుత రహస్యమే. పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు కృష్ణావతారం ముగసిన తర్వాత ఆయన దివ్య హృదయం భూమిపై నిలిచిపోయింది. ఆ దివ్య అవయవాన్ని ఒడిషా రాజు ఇంద్రద్యుమ్నుడు పొందాడు. అప్పుడే దేవశిల్పి విశ్వకర్మకు ఆదేశించి ఆ దివ్య హృదయాన్ని ఆధారంగా తీసుకుని విగ్రహాలను తయారు చేయమని కోరాడు. విశ్వకర్మ ఒకే రాత్రిలో పనిని పూర్తి చేయమని షరతు పెట్టి తలుపులు మూసుకుని పని మొదలుపెట్టాడు.
కాని రాజు ఓపిక కోల్పోయి మధ్యలో తలుపులు తెరిచేసరికి విగ్రహాలు పూర్తిగా తయారవకముందే ఆగిపోయాయి. అందుకే జగన్నాథస్వామి, బలభద్రుడు, సుభద్రమ్మ విగ్రహాలు ప్రత్యేకమైన రూపంలో కనిపిస్తాయి. ఈ ముగ్గురిని భక్తులు పూరి జగన్నాథుడు గా ఆరాధిస్తారు. ప్రతి సంవత్సరం జరిగే రథయాత్రలో వీరిని రథాలపై తీసుకువెళ్తారు. ఈ రథయాత్ర భక్తులకు దేవతల దివ్య విహారానికి ప్రతీక మాత్రమే కాకుండా జగన్నాథుడి అద్భుత శక్తికి నిదర్శనంగా భావించబడుతుంది. భక్తులలో ఒక విశ్వాసం ఉంది. జగన్నాథస్వామి విగ్రహం లోపల ఇప్పటికీ శ్రీకృష్ణుడి దివ్య హృదయం గుప్తంగా ఉంది అని. అది ఎవరూ చూడలేని, తాకలేని ఒక రహస్య శక్తి. ప్రతి పునర్నవ నిర్మాణంలోనూ ఆ హృదయాన్ని మాత్రమే పూజారులు మళ్లీ కొత్త విగ్రహంలో ప్రతిష్ఠిస్తారు. ఈ కారణంగానే జగన్నాథస్వామి ప్రతిరూపం అపూర్వమైన ఆధ్యాత్మిక శక్తిని ప్రసరిస్తుందని భావిస్తారు. ఇది నిజంగానే కృష్ణుని దివ్య హృదయమా, లేక మనకు తెలియని ఒక అద్భుత రహస్యమా? ఎవ్వరూ ఖచ్చితమైన సమాధానం చెప్పలేరు. కాని ఒక నిజం మాత్రం మారదు. జగన్నాథ పూరి ఆలయం యుగయుగాలపాటు ఒక అద్భుత మర్మమే.